Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి తూర్పు జాతి ఎద్దులు అయితే పెబ్బేరు మార్కెట్లో అమ్ముడు పోవడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఏం రేటుకి పెద్ద మనిషి?
యాభై ఐదు.
యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి యాభై ఐదు వేలకైతే సేల్ అయిపోయింది. నీకేనా పెద్దనా?
నాకునే పైనపడు
ఎవరు మీకు? సేద్యానికే కదా? సేద్యానికే.
సిద్ధానికి.
తూర్పు జాతి ఎద్దులు ఇవి వేయలేవు కదా? ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఇవి అరవై ఆరు అడిగి.
అరవై ఆరు అడిగిరే. ఎక్కడా పెద్ద మనిషి? ఎక్కడా? తిన్నికవేనా? అవులే అవులే. జత ఉంది.
హైదరాబాద్ ఏంది కానీ ఈడనేమో ఇది ఇంత రేటు చెప్తుంది అంటారు. డెబ్బై ఐదు చెప్పిన జత.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు.
ఏమి ఇంత పొరకు లేవు, సుళ్ళు కానీ కాళ్ళు కానీ. యాటకు మా ఆటకి ఇటకి ఏం సంబంధం? ఇదో ఇదొక్కదాని ధర కాదు. అవి బంగారు ఉంగరం బంగారే ఉంటుంది, రే ఉత్తర రాయి ఉంగరం రాయిదే ఉంటుంది. దానికే ఉంటుంది. వ్యాపారం కాబట్టి ఈ రేటు చెప్పినా కానీ రైతు అయితే దీన్ని యాభై వేలు ఇస్తా అంటే కూడా ఇయ్యరు.
ఒక్కదాన్ని అడుగుతున్నారా రెండా?
ఒక్కదాన్ని అడుగుతున్నాడు ఒక ఆయన, ఒకటి ఒక ఆయన్నేమో దత్త అంటున్నాడు.
ఒక్కదాన్ని జత చెడిపోతుంది కదా రెడీ. జత ఈ పది ఎక్కువ తక్కువ మళ్ళీ ఒకటి ఒంటి గాడిద అవుతుంది.
అదే ఒకదాన్ని ము ముప్పై ఐదుకి అంటున్నారు, ఒకదాన్ని
తప్పు.
ముప్పై ఐదుకి ఇయ్యని అంటున్నారు.
ఎటునైనా కానీ కానీ జతమైనా మారుతుంది.
అట్లానే చెప్తుండ.
ఎవరికైనా పది ఎక్కువనైనా కానీ తక్కువనైనా కానీ అవి
ఒకవేళ ధర ధర కుదిరితే ధర ఇస్తాను, లేకుంటే రెండు జత ఉండదు. ఇది ఆరు ఉంది, అది నాలుగు ఉంది. ఊరికే గొజ్జెల్లాక ఇంత ఎత్తుంటే లాభం లేదు. నడకట్లు కానీ ఊపిరాళ్ళ సదురం కానీ సైజు అట్లా ఉన్నాయి దుళ్ళు. ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. రెండు జతలు అమ్మితే ఏ రోజు ఒకటే జత అమ్ము.
రెండు జతలు అమ్మి ఒక జత ఉంది.
ఇది ఒక జత ఉంది ఫైనల్గా.
ఇది ఆరు ఉంది, అది నాలుగు ఉంది. నాకాలే
నీకేం కాదు. ఏం కాదు, ధర తెంపురా నాయన, ధర తెంపు.
వెయ్యి ఇస్తా అది కదే.
రా.
కాకా భయం మాయ మాకు మళ్ళీ బాయ్ బాయ్
ఎట్లా ఇస్తున్నా? ఇస్తా.
అరవై ఐదు అయితే మరి
అదే అరవై ఐదుకు నేను ఇయ్యను, నీవు కొ- కొనవు.
కానీ కానీ పానైనా ఓనైనా సరే భయనా.
లేదు లేదురా,
ఎవరు తీసుకోండి?
ఎవరు తీసుకొని తీసుకున్న వాళ్ళు తీసుకోండి. కూలి చేసిన వాళ్ళు అందరు దూరం దూరం పోతే మా ద- నేటికున్న వాళ్ళు కూలి తీసుకోండి. ఊరిస్తారు, గేరిస్తారు, ఆట ఆడుకుంటే ఆడపిల్లని కూడా ఇస్తారు.